ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. తిరునీలకంఠ నాయనారు. అది నటరాజస్వామి కొలువైన పవిత్ర చిదంబర క్షేత్రం. అక్కడే పవిత్రమైన శివగంగ కోనేరు నెలకొంది. స్థానిక భక్తులంతా స్వామిని ఎంతో ఇష్టంగా తిల్లై కూతన్గా పిలుచుకుంటారు. తిల్లై అనేది అక్కడి సముద్ర తీర ప్రాంతంలో ఎక్కువగా పెరిగే ఒకానొక చెట్టు. కూతన్ అంటే నృత్యాధిపతి అని అర్థం. ఆయన కొలువైన స్థానాన్ని చిత్రాంబళంగా వ్యవహరిస్తారు. అంబళమంటే రంగస్థలం లేదా దేవాలయం అని అర్థం. చిత్ర అనే పదానికి విభిన్నమైన అర్థాలున్నాయి. అద్భుతమైన, దివ్యమైన, శుభంకరమైన ఇలా ఎన్నెన్నో అర్థాలు ఉన్నాయన్నమాట. చిత్ అంటే చైతన్యం, సత్ చిత్ ఆనందం, సచ్చిదానందం అనే పదాల కలయికతో ఏర్పడింది చిదంబరం. చివరకు చిదంబరం అంటే చైతన్య దేవాలయం అని అర్థం. స్వామివారి సహధర్మచారిణి పేరు శివగామి సుందరి. ఆమె ఆలయానికి ఎదురుగానే ఉంటుంది శివగంగ కోనేరు. చిదంబర పుణ్యస్థలిలో తిరునీలకంఠర్ అని ఒక ఆయన నివసిస్తుండేవారు. ఆయన గొప్ప శివభక్తుడు. అయినప్పటికీ ఆయన జితేంద్రియుడు కాకపోవటంతో ఒకసారి పొరపాటో లేక గ్రహపాటో పరస్త్రీ మీది మోహంతో ఒక దిద్దుకోలేని తప్పు చేస్తాడు. ఆ తప్పును పరమ పతివ్రత అయిన అతని సహధర్మచారిని సహించలేకపోయింది. ఈ విషయమై అతడు భార్యను ఎంతగానో నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలో తన భార్యను అతడు తాకే ప్రయత్నం చేయబోతాడు. దాంతో ఆమె, ఇకపై మమ్మల్ని నీవు ముట్టుకోవద్దు, మన ఇష్టదైవమైన తిల్లైకూతన్ స్వామిపై ఆన అంటూ ఒట్టేసి మరీ భర్తను ఆవలికి నెట్టేసింది.
అలా అనే సమయంలో ఆమె నీవు నన్ను అంటరాదు అని ఏకవచన ప్రయోగం చేయకుండా మమ్మల్ని అంటూ బహువచన ప్రయోగం చేసింది. కాబట్టి ఇక నుంచి ఏ స్త్రీని నేను ముట్టుకోకూడదని నిశ్చయించుకున్నాడు పాపం నీలకంఠర్. అప్పటికా దంపతులు పరిపూర్ణమైన యవ్వన దశలో ఉన్నారు. భక్తితో పాటు రక్తిని హాయిగా అనుభవించవలసిన వయస్సు అది. అయితేనేం భార్య విధించిన ఈ దండనతో అతడు బ్రహ్మచర్య దీక్షను అనుభవించాల్సి వచ్చింది. దాన్ని స్వీయ తప్పుగా పరిగణించి స్వీకరించాడు నీలకంఠర్. అప్పటి నుంచి నీలకంఠనాయనారు తను రోజువారీ చేసే నిర్వహణను, శివారాధనను తప్ప అన్యమేది పట్టించుకునేవాడు కాదు. కానీ అలాగని కుటుంబ బాధ్యతను నిర్లక్ష్యం వహించేవాడు కాదు. భార్యను పోషించే తన విద్యుక్త ధర్మాన్ని విడిచిపెట్టలేదు. ఆమె కూడా అన్యభావాలు మనస్సులోకి రానియకుండా శివునిపైనే చిత్రాన్ని లగ్నం చేసింది. రోజులు బండరాళ్లలా దొర్లుకపోతున్నాయి. ఈ క్రమంలో వాళ్ళిద్దరికీ వార్ధక్యం సమీపించింది. శరీరంలో శక్తి సన్నగిల్లింది. ఇంత దీక్షగా శిక్షను అనుభవిస్తున్న ఆ జంటపై శివగామి నటరాజులకు అపారమైన కరుణ కలిగింది. దాంతో ఆ జంటకు ఇహపర సౌఖ్యాలు కలుగజేయండిని శివగామి నటరాజును అభ్యర్థించింది. భార్య అభ్యర్థనను అంగీకరించాడు ఆ భవుడు. అందులోనూ వీరిద్దరికీ తమపై ఉన్న అచంచల విశ్వాసానికి విచలితుడైన చిదంబరుడు వీరి భక్తిని లోకానికి తెలియజేద్దామని భావించి ఒక శివయోగి వేషాన్ని ధరించి తిరునీలకంఠ ఇంటికి వచ్చాడు ఓ రోజు. యోగి పుంగవుణ్ణి చూడగానే నీలకంఠర్ పరుగు పరుగున వచ్చి ఆయనకు అతిథి సత్కారాలు అందించాడు. అందుకు సంతసించిన ఆ యోగి ఒక బంగారు భిక్షాపాత్రను నీలకంఠ చేతికిచ్చి, నీలకంఠ, నేను తీర్థయాత్రలకు వెడుతున్నాను. తిరిగి వచ్చిన తర్వాత ఈ పాత్రను తీసుకుంటాను. అప్పటి వరకు దీన్ని నీ వద్ద భద్రంగా దాచిపెట్టి ఉంచు అని కోరాడు. అందుకు అంగీకరిస్తూ ఆ పాత్రను అందుకున్నాడు నీలకంఠర్. ఇలా కొంతకాలం గడిచింది. ఆ మాయా శివయోగి తిరునీలకంఠర్ ఇంటికి తిరిగి వచ్చాడు. రాగానే, నాయనా నీలకంఠ, నేను తీర్థయాత్రలకు వెళ్ళే సమయంలో నీ చేతికిచ్చిన బంగారు పాత్రను నాకు తిరిగి ఇస్తే తీసుకొని పెడతానన్నాడు.
సరేనన్న నీలకంఠర్ ఆ పాత్ర కోసం ఇల్లంతా గాలించాడు. అదేమి చిత్రమో, ఎంత వెతికినా ఎక్కడ వెతికినా ఆ పాత్ర మాత్రం దొరకలేదు. దాంతో అతడు శివయోగి కాళ్ల మీద పడి, నన్ను క్షమించండి, ఆ పాత్రకు బదులు మరో బంగారు పాత్రను ఇస్తాను, దయచేసి అంగీకరించి స్వీకరించండి అని వేడుకున్నాడు. అందుకు ఆ కపటయోగి ఎంతమాత్రం ఒప్పుకోకుండా, నీ ఒక దొంగవు, సర్వసంగ పరిత్యాగులమైన మా సొమ్ముకే ఆశపడి దాన్ని అపహరించి మమ్ము ఒట్టి చేతులతో పంపిస్తావా? పైగా నేనిచ్చిన అసలు సిసలు బంగారు పాత్రను దొంగిలించి నకిలీ పాత్రను కొని నాకు అంటగడదామని చూస్తున్నావా అంటూ పలు పలు విధాలుగా దూషించాడు. యోగి పుంగవా, నిజమైన శివభక్తుడెప్పుడూ దొంగవ్వాలని చూడడు. ఏదో అపరాధం జరిగిపోయింది, పరుల సొమ్ము అపహరించి కడుపు నింపుకునే మనస్తత్వం కాదు నాది. ఎంతో జాగ్రత్తగా మీ పాత్ర దాచి ఉంచాను, అయినప్పటికీ అది ఎలా మాయమైందో తెలియటం లేదు అన్నాడు దీనంగా నీలకంఠర్. నువ్వు చెప్పే మాటలన్నీ నిజాలైతే, నీవు నిర్దే నిర్దోషివైతే శివునిపై ప్రమాణం చేయగలవా అని సవాలు వేశాడు కపట సూత్రధారి కపర్ధి. అందుకు అంగీకరిస్తూ, అయ్యా, మీరు చెప్పినట్టే నా దైవంపై ప్రమాణం చేస్తాను, అయితే ఏమని చేయమంటారు అడిగాడు నీలకంఠర్. అందుకు ఆ యోగి, నీవు నీ భార్య చేతిని పట్టుకొని తిల్లైకూతన్ శివగామి సుందరుల సమక్షంలో శివగంగ కోనేరులో స్నానం చేస్తూ బంగారు పాత్రను నేను దొంగిలించలేదని చెప్పు చూద్దాం అన్నాడు మాయావి శివుడు. ఇది తనకు తన దైవం పెట్టిన కఠిన పరీక్ష అని భావించాడు నీలకంఠర్. పూర్వం పొరపాటున చేసిన తప్పు వల్ల మాతో సహా ఏ ఇతర స్త్రీని అంటరాదని తిల్లైకూతన్ పేరిట భార్య చేసిన శపథం కారణంగా ప్రస్తుతం తాను భార్యను ముట్టుకోకూడదు. అలా చేస్తే స్వామి పట్ల అమితమైన ఘోరం చేసిన వాడిని అవుతాను. కానీ ఇప్పుడు ఈ యోగి చెబుతున్న విధంగా ఆమె చేతిని పట్టుకొని తాను బంగారు పాత్రను దొంగిలించలేదని కోనేరులో మునిగి ప్రమాణం చేయకపోతే దొంగ అనే అపవాదు వచ్చి పడుతుంది. ఈ క్లిష్ట పరిస్థితిలో ఏం చేయాలో పాలుపోవటం లేదు. దుఃఖం ముంచుకొచ్చింది. కళ్ళ వెంబడి ఆగకుండా కన్నీరు కారిపోతోంది. అయినా ఏమాత్రం జాలి లేకుండా ఊళ్ళోని పెద్దలందరినీ అక్కడకు పిలిచి పెద్ద ఎత్తున గొడవ చేయటం మొదలుపెట్టాడు ఆ కపటయోగి. వారంతా వచ్చి శివయోగి చెప్పినట్లే నీలకంఠ తన భార్య చేతిని పట్టుకొని కోనేటిలో ప్రమాణం చేయాల్సిందే అని తీర్పు చెప్పారు. లేని పక్షంలో గ్రామ బహిష్కార శిక్ష తప్పదని హెచ్చరించారు. దాంతో ఈ గడ్డు పరిస్థితుల్లో తనకు మరణమే శరణ్యమనుకున్నాడు పాపం నీలకంఠర్.
అయితే ఆ సమయంలో అతని అర్ధాంగి అతనికి ఒక చక్కని ఉపాయాన్ని చెప్పింది. ఆమె చెప్పిన ప్రకారం భార్యాభర్తలిద్దరూ ఒక కర్రను చెరోవైపు పట్టుకొని మాయాశివయోగి చెప్పినట్లే ప్రమాణం చేసేందుకు కోనేటిలో మునిగారు. ఆశ్చర్యం! వారు పైకి లేచేసరికి వార్ధక్యంతో వడికిపోతున్న ఆ దంపతులు నవయవ్వనవంతులుగా మారిపోయారు. అప్పటి వరకు శరీరాన్ని కమ్మేసిన ముసలితనపు ఛాయలు మచ్చుకైనా కనిపించటం లేదు. ఎటు మాయమయ్యాయో ఎవ్వరికీ అర్థం కాలేదు. ఈ వింత చూసిన చిదంబర క్షేత్రవాసులంతా ఇది తిల్లైకూతన్ అద్భుతమేనని తెలుసుకున్నారు. హరహర మహాదేవ శంభో నమః పార్వతీపతయే హరహర మహాదేవ అనే నినాదాలు ఆ ప్రాంతమంతా మారుమోగిపోయాయి. ఆది దంపతుల అనుగ్రహ ఆశీస్సులతో నీలకంఠర్ దంపతులు దూరమైన సంసార జీవనాన్ని తిరిగి పరిపూర్ణంగా అనుభవించి లోకంలో ఆదర్శ దంపతులు అయ్యారు. కాలక్రమేణా నీలకంఠర్ అరవై ముగ్గురు నాయనార్లలో ప్రథముడిగా ఘనత వహించాడు. ఇంద్రియలోలుడైన తన భక్తునికి ఇంద్రియ విజయం ప్రసాదించి అనుగ్రహించిన కూతన్ పవిత్రమైన కథ ఇది. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.